సరిగ్గా.
వీడియో వస్తుంది అట్టే అట్టే వస్తా
కవరే ఉండాలి.
ఎవరు తక్కువ ఉంటుంది నీకు నీకు
అట్టేనా?
అంతా కవర్ అవుతుందా?
తాడిపత్రి మండలం తాడిపత్రి మండలం వెంకటాపల్లె గ్రామ పెద్దలకు, యువకులకు పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలుస్తున్నాము. మేము మనం ముప్పై సంవత్సరాలు అంటే దండోరా ఉద్యమంలో కీలకంగా ఈ గ్రామం ఉంటే ఎక్కడ పిలిపించినా అక్కడ వచ్చినారు. దండోరా ఉద్యమం వల్లే, మన తాడపత్రి చూసిన తెల్లబల్ల రామైన త్యాగం వల్లే, అందరూ మాదిగల త్యాగం వల్లే, మనం కష్టపడడం వల్లే ఈరోజు ముప్పై సంవత్సరాలు అంటే మందకృష్ణ మా సుదీర్ఘ పోరాటం, రాజీలేని పోరాటం వల్ల ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. ప్రతి ఒక్కరు పిల్లలు చదివించుకోండి. ఎక్కడైనా కానీ మనకు అన్నదమ్మ మా గతంలో మాలా మాదిగలకు మన ఉద్యోగాలన్నీ మాలలకు పోతున్నాయి. ఇప్పుడు అట్లా లేదు. మన ఉద్యోగాలు అన్నదమ్ముల ఆస్తి విడిపోయింది. మన వర్గీకరణ మనం సాధించుకున్నాం. కేంద్ర ప్రభు కేంద్ర కేంద్రం నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో సుప్రీంకోర్టులో గెలవడం వల్ల ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ జారీ చేయడం వల్ల అన్ని తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ జరిగింది. మిగతా రాష్ట్రంలో మొత్తం అంతా దేశం అంతా ఎస్సీ వర్గీకరణ జరిగిపోతుంది. మన రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అయింది. పిల్లలు చదివించుకోండి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. నెల నుండి గ్రామ కమిటీలో ప్రతి గ్రామం తిరుగుతున్నాం. నేను, పవన్ అన్న, మహిళలు గ్రామ గ్రామాలు తప్పటి కొట్టు గ్రామ నిర్మాణ కమిటీ వేసుకుంటూ నిర్మాణ కమిటీ అయిపోయినాయి. కొన్ని గ్రామాలు, మూడు గ్రామాలు కొదవ ఉన్నాయి. మిగతా కొన్ని ఇదే ప్రతి ఒక్క గ్రామంలో జెండా ఎగిరేయాల. ఎందుకంటే అంటరాని కులం, ఊరు పెట్టిన కులం. గతంలో కులం పేరు చెప్పుకొని సిగ్గుతో అవమానం ఉన్నాం. కృష్ణమాదిగ దండోర వల్లనే మనకు స్వేచ్ఛ వచ్చింది. కృష్ణమాదిగ దండోర వల్లనే మన సమాజంలో గౌరవంగా తిరుగుతున్నాము. కృష్ణమాదిగ దండోర వల్లనే మన తెల్లగుడ్డలో తిరుగుతున్నాము. కృష్ణమాదిగ దండోర వల్లే ఈరోజు పోలీస్ స్టేషన్లో కుర్చీలు కూర్చుంటున్నాం అంటే, ఎంఆర్ ఆఫీసులో కుర్చీలు కూర్చున్నామంటే, సమాజంలో గౌరవంగా తిరుగుతున్నామంటే కృష్ణమాదిగ దండోర. కృష్ణమాదిగ దండోర వచ్చినాకనే మన గుండెలో ధైర్యాన్ని నింపిన మందకృష్ణ మాదిగ అన్న గారు, ఆయన వల్లనే మనం ఈరోజు సమాజంలో స్వేచ్ఛ తిరుగుతున్నాం. ఇప్పుడు కృష్ణన్న గారు ప్రతి గ్రామం తిరగండి, దండోరు జెండా ప్రతి గ్రామంలో వెలిగే ఎగిరేయండి అని పిలుపు మేరకు మొత్తం అంతా అన్ని గ్రామాలు తిరుగుతున్నాం. ఇప్పుడే తిన్నెపిల్ల పోయినాము. ఆ గ్రామాల ప్రజలందరినీ ముఖ్యులు పెద్దలతో మాట్లాడినాము. జెండా ఖచ్చితంగా జెండా రెండు మూడు రోజుల్లో జెండా ఎగిరేస్తామన్నారు. మీరు కూడా జెండా జెండా పైపు తీసుకొని ఇక్కడ ఖాళీ ప్లేస్లోనే మొత్తం అందరూ చూసే, అందరికీ ఆకర్షణీయంగా చూసే విధంగా మీరు జెండా ఎగిరే దిమ్మె కట్టి మన భా భారతీయ జెండా స్కూళ్ళల్లో జెండా ఇట్లా దిమ్మెలు కట్టి ఎట్లా ఎగరేస్తామో మనం కూడా మన దండోరు జెండా దిమ్మె కట్టి జెండా ఎగరేసిన మిమ్మల్ని పెద్దలందరినీ ముఖ్యం, ఎందుకంటే ముఖ్యమైన వాళ్ళు వచ్చినారు. మీ పెద్దలందరినీ మీ మిమ్మల్ని మన కృష్ణన్న గారి ఆదేశం మేరకు ఖచ్చితంగా జెండా ఎగిరేయాలని మిమ్మల్ని మిమ్మల్ని సభాముఖంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే జాతి కోసం, జాతి భవిష్యత్తు కోసం మన తలరాతలు మార్చిన మందకృష్ణ మాదిగ దండోర ఖచ్చితంగా ఈ గ్రామంలో ఫస్ట్ నుండి పనిచేసినారు కనుక దండోర జెండా ఖచ్చితంగా ఎగరేస్తారని మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాము. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
చేయమా.